తెల్లని వానిలో మిగుల తెల్లని తల్లి. పదిహేడు రకాల వస్తువులు చెప్పి వాటన్నిటికంటే నువ్వు తెలుపు అన్నాడు ఆయన. అంచేది విద్య అంత తెల్లగా ఉండాలి అంటే మనిషి అంత తెల్లగా ఉండాలి. రంగు కాదు, బట్టలు కాదు, మనస్సు. నేను మాట్లాడుతున్న మాట సత్యమేనా? నేను చేస్తున్న ఆలోచన సరైందేనా? నేను చేస్తున్న పని సరైందేనా? ఇది స్వచ్ఛత. విద్యార్థులు ఆలోచించాలంటే ముందు ఉపాధ్యాయుడు ఆలోచించాలి, యాజమాన్యం ఆలోచించాలి. అంతా డబ్బు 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 మయం. అందుకే ఇవాళ ఇంజనీరింగ్ కాలేజీల పరిస్థితి చూడండి, ర్యాగింగ్ భూతం మళ్ళీ పట్టుకుంది. మెడికల్ కాలేజీల్లో వైద్యం అండి, వైద్యం వైద్యం అంటే ఎంత పవిత్రమైన వృత్తి, అక్కడ ర్యాగింగా? ఆ పాపం జూనియర్ డాక్టర్లుగా ఉన్నవాళ్ళు బయటకు వచ్చాక ఎలా అయిపోతారండి? వాళ్ళు ఎలాగ ప్రవర్తిస్తారు మళ్ళీ? ఏ మేము పడలేదా, మీరు పడలేరా అంటే అత్తగారు కోడల్ని బాధించి, కోడలు మళ్ళీ వాళ్ళ కోడల్ని బాధించి ఎంతకాలం కొనసాగాలండి ఇది? మనం నిజంగా జీవితంలో అత్తగారు స్థానంలో ఉండి కోడలుగా ఉండి బాధలు పడ్డామంటే మన కోడల్ని మనం కూతురులా చూసుకోవాలమ్మా, అదే పరిష్కారం, అదే పరిష్కారం. ఏమేం పడలేదా, మీరు పడద్దా, ఇదేమిటిది కక్ష సాధింప? ఎప్పుడు మనం పడ్డాము అంటే ఎలా ఉండాలి? పగవాడికి కూడా ఈ కష్టం వద్దంటారు. నిజంగా కష్టం పడితే ఏమంటారంటే పాపం వాళ్ళు, పగవాడికి కూడా ఈ కష్టం వద్దంటే నేను నిజంగా చాలా బాధపడ్డాను, నేను తట్టుకోలేకపోయాను, నా శత్రువుకు కూడా ఈ బాధ రావద్దు అంటే అంత భయంకరమైన బాధ ఇది. అలా ఉన్నప్పుడు అత్తాకోడళ్ళు కాదమ్మా, అసెంబ్లీలో సహా అన్ని సంబంధాలు బాగానే ఉంటాయి. నేను పడ్డాను కాబట్టి నిన్ను పెడతానంటే. అందుకని మనం నేర్చుకోవలసింది ఏమిటి అంటే తెల్లని వానిలో మిగుల తెల్లగా ఉండడం అంటే ఎప్పటికప్పుడు మన పద్ధతులు ఆలోచించుకోవాలి. మనం బాధపడ్డాం, అది మళ్ళీ వాళ్ళని బాధపడితే అర్థమే ఉంది. ఇంకా మనమైనా కనీసం దీన్ని తట్టుకుని ఇక్కడికి దీన్ని ముగించి మనం స్వచ్ఛంగా ఉంటే వాళ్ళు బాగుంటారు, తర్వాత తరమంతా బాగుంటుంది. హిమాంబువుల్ మదిన్ జల్లెడు తల్లి, ఒక్కొక్క పద్యం ఒక్కొక్క శ్లోకం, పోనీ ఇంగ్లీషులో ఏదైనా షేక్స్పియర్ లాంటి మహానుభావుడు, మిల్టన్ లాంటి మహానుభావుడు యొక్క పోయిటరీ చదువుతుంటే మంచునీళ్లు మనస్సులో జల్లినట్టుగా ఉండదండి, హాయిగా ఉండదండి, పరవశించిపోవండి ఒక్కొక్క మాటతో. కవిత్వం అంటే ఎంత బాగుంటుంది అది. ఆ కవిత్వం పిల్లలకి నేర్పాలి. ఎంతసేపు ఏం మ్యాథమెటిక్స్ చదువుకో, ఫిజిక్స్ చదువుకో, కెమిస్ట్రీ అన్నీ చదువుకో, దాంతోపాటు తెలుగు పద్యం కూడా చదవాలి. లేకపోతే తెలియదు, ఏం తెలియదు, మనస్సు ఉండదు, సంస్కారం ఉండదు. డబ్బులుంటే ఉపయోగమే ఉందండి. వేళ భార్యాభర్తల సంబంధాలు కూడా అందుకే దెబ్బతిన్నాయి. ఇద్దరు చెరో లక్ష సంపాదిస్తున్నారు, చెరో రెండు లక్షలు సంపాదిస్తున్నారు, ఎక్కడికక్కడ అహంకారాలు పెరిగిపోయాయి. ఒక్కరి సంపాదనే ఉన్న రోజుల్లో పోనీ కూలీ నాలీ చేసుకునే కుటుంబాల్లో కూడా ఇద్దరూ సంపాదించిన ఇద్దరూ కలిసి రోజుకు రెండు వందలు కూడా తెచ్చేవాళ్ళు కాదు, వాళ్ళు ఆనందంగానే ఉన్నారు. ఉండగనొక్క పాకయు పరుండగ చాపయు, కరుణశ్రీ గారి పద్యం. సంసారం జీవితం సాగాలంటే ఇవన్నీ ఎందుకయ్యా ఇన్ని ఏడంతస్తుల మేడలు? ఉండగనొక్క పాకయు పరుండగ చాపయు రొట్టెలొక్కటో రెండో భుజింప డెందమలరింపగ శ్రీమతి చెంతనుండగా పండుగగాది జీవితము.
అన్నాడు ఆ మహానుభావుడు. ఉండగనొక్క పాకయు పరుండగ చాపయు రొట్టెలొక్కటో రెండు భుజింప డెందమలరింపగ శ్రీమతి చెంతనుండగా పండుగగాదె జీవితము భ్రష్ట నికృష్టుల కొలువు చేయుటల్ దండుగగాదే భ్రష్ట నికృష్టుల కొలువు చేయుటల్ దండుగగాదే జీవికి స్వతంత్రత మించిన భాగ్యమున్నదా. ఎప్పుడు రాశారో మహాకవులు తెలుసా కరుణశ్రీ ఈ పద్యాన్ని? స్వాతంత్రోద్యమం బ్రహ్మాండంగా విజృంభిస్తున్న రోజుల్లో, క్విట్ ఇండియా నడుస్తున్న రోజుల్లో, అంతకంటే ముందు సహాయ నిరాకరణ ఉద్యమం నడుస్తున్న రోజుల్లో రాశాడు ఆయన. బ్రిటిష్ వాళ్ళకి సహాయం చేయకండి, వాళ్ళ కార్యాలయాల్లో మీరు పని చేయకండి, ఉద్యోగాలు మానేయండి, మన ఉద్యోగం మనమే, వాళ్ళు వాళ్ళు దుర్మార్గాలు చేస్తున్నారు, ఆ దుర్మార్గపు శాసనాలను మనం అమలు చేయడం ఏంటి, మనకేం కర్మ ఇది, మన వాళ్ళని ఏడిపించుకు తినే శాసనాల్ని మనం అమలు చేస్తామా? ఇంతకంటే దౌర్భాగ్యం ఉందా? డబ్బుల కోసమే కదా, కుటుంబాలను పోషించుకోవడమే కదా, ఏం కావాలయ్యా నీ కుటుంబానికి అని అడిగాడు జంధ్యాల పాపయ్య శాస్త్రి. ఉండగనొక్క పాకయు, ఓ పాక సరిపోదా? పరుండగా చాపయు, పడుకోవడానికి ఓ చాప సరిపోదా? రొట్టెలు ఒక్కటో రెండో భుజింప, రెండు చపాతీలు అందులోకి ఇంత పప్పు ఉంటే సరిపోలేదా? ఏం కావాలయ్యా నీకు తినడానికి? ఇక్కడ ఉండడానికి పాక చాలు, పడుకోవడానికి చాప చాలు, తినడానికి రెండు రొట్టె ముక్కలు చాలు. ముఖ్యంగా ఏమిటి? డెంద మలరింపక శ్రీమతి చెంతనుండగా, లక్ష్మీదేవి దగ్గర విష్ణు విష్ణుమూర్తి దగ్గర లక్ష్మీదేవి నిత్యానపాయనులా కూర్చున్నట్టుగా, బ్రహ్మదేవుని నాలుక మీదే సరస్వతీదేవి నివాసం ఉన్నట్టుగా, మా పరమేశ్వరుడు యొక్క శరీరంలో అర్ధ శరీరాన్ని ఆక్రమించి మా భువనేశ్వరీదేవి ఉన్నట్టుగా నీ భార్య నీతో అన్యోన్యంగా ఉందా? అది ఒక్కటే ఆలోచించుకోవయ్యా, ఇవన్నీ దేనికి అన్నాడు. ఇది ఉండాలి. డెంద మలరింపక శ్రీమతి చెంతనుండగా నీకు నీ భార్యకి అనుబంధం బాగుందా? నీకింత కష్టం వస్తే అయ్యో అంటుందా ఆవిడ, వస్తుంది మరి రాదేటి అందా, అయిపోయినట్టే లెక్క. ఇంకా చిన్న కష్టం భర్తకు వచ్చింది, చిటికెన వేలు గోరికి ఏదైనా ఏమైంది ఏమైంది అందుకే అలా పరిగెట్టదని చెప్పాను అని భార్య అంది అంటే అంత ప్రేమ ఉందన్నమాట ఆవిడకి. కాస్త ఆవిడ ఏదైనా వంటింట్లో ఉండగా అని ఉందనుకోండి, ఆ వెంటనే భర్త పరిగెట్టి ఏ కాలిందా ఏమైంది ఏమైంది అనాలి. అక్కడ అవుతుంది మరి వంట అన్నాక అవదేమిటి, దిక్కుమాలిన మాట అంటారు దీన్ని. అవుతుందని అందరికీ తెలుసు, నీ పలకరింపు అదేనా ఇక్కడ? అవుతుందనేమిటి తెలియాలి, అడగాలి వెళ్ళి అక్కడ ఏమైంది ఏమైంది అని కాస్త కంగారు, కనీసం డ్రామా అయినా ఆడితే ప్రేమ నటిస్తే బాగుంటుంది. ఏం జరిగినా మా ఆయన పరిగెత్తుకు వచ్చేస్తాడు పాపం. ఇంక మళ్ళీ భార్యకి భర్తను ప్రేమించమని, పిల్లల్ని బాగా చూడమని, కుటుంబాన్ని సరిదిద్దుకోమని చెప్పక్కర్లేదండి. చిటికెడు ప్రేమ, చిటికెడు ప్రేమకి ఎదను చీల్చి యొసంగిన ఎట్లు పొంగిపోవుట ఈ దేశంలో ప్రతి ఇల్లాలి లక్షణమమ్మ. ఆ మహిళా లోకానికి నమస్కారం, ఆ ఇల్లాలికి నమస్కారం. చిటికెడు ప్రేమకే ఎదను చీల్చి యొసంగిన ఎట్లు పొంగిపోవుట. చిటికెడు ప్రేమ ఆడవాళ్ళు కోరుకునేది, అంతకంటే ఏం అక్కర్లేదండి. చీరలో నగలో ఆక్షేపిస్తారు, చాలా పొరపాటు మాట. భర్త ప్రేమ పూర్తిగా లభించిన వాళ్ళకి ఈ నగల మీద దృష్టి ఉండదమ్మా, భర్త మీదే ఉంటుంది దృష్టి. అవి లేకే ఇవన్నీ పట్టుకెడుస్తారు, ఏదో రకంగా ఉండాలి కదా అని. అసలు ప్రేమ ఉంటే ఇవన్నీ ఎవడికి కావాలండి?
అదే ఆయన మాట. అలా నీ భార్య నిన్ను ప్రేమిస్తోందా లేదో చూసుకోవయ్యా, సంసారం బాగుందా లేదో చూసుకోవయ్యా, అది కావాలి. అంతేగాని దీనికోసం పెద్ద ఉద్యోగాలు చేసి భ్రష్టుల్ని నికృష్టుల్ని సేవించి వాళ్ళ దుర్మార్గపు శాసనాలన్నీ, ప్రజా వ్యతిరేక శాసనాలన్నీ చేస్తుంటే ఏడిపించుకు తింటుంటే వాళ్ళ కింద నువ్వు పనిచేయాలా? ఇక్కడ అవసరమా? వేధ ఉద్యోగం వదిలిపారే, ఐఏఎస్ లేదు ఐపీఎస్ లేదు, దేశ స్వాతంత్రం కోసం పోరాడంతే. జీవికి స్వతంత్రత మించిన భాగ్యమున్నదా అన్నాడు కరుణశ్రీ జంధ్యాల పాప శాస్త్రి గారు. అంత విద్య ఉండాలి. అలా ఉంటే మనకి జ్ఞానం కలుగుతుంది ఖచ్చితంగా. అప్పుడేమడుగుతామండి? ఏ పది ఆరు పువ్వులందల్లిన భావమాలికల అందముగా గయిసేయు తల్లి సరస్వతి కటాక్షం ఉంటే ఎటువంటి పాండిత్యం వస్తుందో తెలుసా? పాండిత్యం కూడా ముఖ్యం కాదండి. పండితులు కూడా సుఖంగా ఉంటారని చెప్పలేం. జ్ఞానం ఉన్న పండితులే సుఖంగా ఉంటారు. పాండిత్యం వేరు, జ్ఞానం వేరు. పాండిత్యం అంటే గ్రంథాలు బాగా చదవడం, కంఠస్థం చేయడం, ఇలా మాట్లాడుతూ ఉండడం, ఇది పాండిత్యం వల్ల కూడా వస్తుంది. జ్ఞానం అంటే ఏమిటో తెలుసా? నేను ఇప్పుడు ఈ ఉన్నత సింహాసనం మీద ఎలా ఉన్నానో మళ్ళీ నా వసతికి వెళ్ళగానే నా భార్యతో అంత ప్రేమగానే అంత ఉన్నతంగానే నేను ఉండాలి. అప్పుడు నేను జ్ఞాని నేను లెక్క. నా పిల్లలతో నేను అలాగే ఉండాలి, మా ఇంట్లో పనిచేసే వాళ్ళతో నేను అలాగే ఉండాలి. కోటలో ఉన్న మహారాజుని ఎలా చూసామో కోట గోడ మీద పాకే చీమని కూడా అలాగే చూడగలగాలి. అది జ్ఞానం అని లెక్క. మహారాజు బతుకెంత ముఖ్యమో ఈ చీమ బతుకు అంతే ముఖ్యం. దాన్ని ఏదన్నా కాస్త కబళిస్తుందని కానీ చీమ అలా పరిగెడుతుందో, శత్రురాజు దాడి చేస్తాడు కానీ రాజుగారు కూడా అలాగే పరిగెడతాడు. తేడా ఏముందండి అక్కడ? మున్నీటనైనను మునుంగుట సరియగుట పర్వతంబునకును పరమాణువునకును ఏమి అంతరు? చిన్న మట్టి బిడ్డ మనం చెంబు నీళ్ళలో వేసామనుకోండి కరిగిపోతుంది. ఇది పర్వతం కదా కరగదు అనొద్దు, అది సముద్రంలో కరిగిపోతుంది. కరిగిపోవడం అనేది ఎలాగో ఉన్నప్పుడు పర్వతమైనా ఒకటే, మట్టి బిడ్డ అయినా ఒకటే, కోటీశ్వరుడైనా ఒకటే, కూటికి లేనివాడైనా ఒకటే. ఇది జ్ఞానం. ఈ జ్ఞానం సాహిత్యం చదివితే వస్తుంది. కరుణశ్రీ గారు లాంటి వారి సాహిత్యం చదివితే వస్తుంది. ఇక్కడ అది రావాలంటే అమ్మవారిని ప్రార్థించాలి. అమ్మా తెలుగులో యాభై ఆరు అక్షరాలు ఉన్నాయమ్మా, ఇప్పుడు చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే పుస్తకాల్లో అన్నీ లేవు, పీకేశారు చాలా. బండిరా పీకేశారు, అరసున్నా పీకేశారు, ఎవడికి ఏది కష్టమైతే అది పీకేశాడు. వీడు బాబు సొమ్ములాగా. తెలుగు పుస్తకాలు ఒకసారి పరిశీలించుకోండి, యాభై ఆరు లేకపోతే పుస్తకం అవతల పారేయండి. వీడెవడండి పీకేయడానికి? పలకడం కష్టం అంటే నీకు పలకడం కష్టం, పిల్లలకి ఎవరికి కష్టం కాదు. మా చిన్నతనంలో మూడవ తరగతి చదువుతుంటేనే మాకు శ్లోకాలు నేర్పేవారు. ఎటువంటి తెలుసా? షడ్జామజ్జకరజ్జ విద్య వసుధజ్జాలంచిదజ్జాకరే యజ్జట్ కిట్కిధరర్ఘరేడ్ఘన ఘన ఖజ్జోత వీడ్యద్భ్రమ వీడ్యాలుడ్భ్రమ లుట్ప్రయట్రయ పదాడగ్రగ్రడగ్రగ్రహ పాదౌటేట్ ప్రట టట్రయట్ప్లుట రసప్రఖ్యాత సఖ్యోదయా.
ఇది మూడో తరగతిలో ఆరేళ్ల వయస్సులో నేను నేర్చుకున్న శ్లోకం. ఇప్పుడు గుర్తుండింది అరవై నాలుగేళ్ల వయస్సులో. అప్పుడు నేర్పారు కాబట్టి గుర్తుంది, అరవై ఏళ్ళకి నేర్పితే గుర్తుండదండి. చిన్నపిల్లలు పలకలేరనడం పిచ్చి మాట, తెలియని వాడు మాట్లాడిన మాట. చిన్నపిల్లలే పలకగలరు. గ్రహణ ధారణ పటు బాలక అన్నాడు చెన్నైశ్వరి. బాల వ్యాకరణం అని రాశాడు. బాల వ్యాకరణం ఏంటంటే నేను చెప్పే వ్యాకరణం వాళ్ళకి పెద్దాళ్ళకి నేను ఎందుకు అన్నాడు. బాలుడంటే ఎవరు అంటే నిర్వచనం చెప్పాడు. గ్రహణ ధారణ పటు బాలక, మీరు ఐదేళ్ల లోపు పిల్లల్ని ఆడుకుందుకు వదిలేయండి. అందులో ఓ పంజాబీ వాడు ఉండేలో చూడండి, అపార్ట్మెంట్లో ఉంటారుగా ఓ పంజాబీ వాడు, ఒక హిందీ, ఓ ఇంగ్లీష్ తప్ప వేరే భాష రానివాడు, ఓ తమిళం వాడు, ఓ తెలుగు మనవాడు వదిలేయండి. ఏడాది తర్వాత చూడండి ఆయనకి తమ్ పంజాబీ, హిందీ, తమిళం అన్నీ వచ్చేస్తాయండి. ఇది పిల్లల శక్తి. ఎలా ఆలోచిస్తామండి వాళ్ళ గురించి అర్థం లేకుండా రాదని రాదని. ఆటల్లో ఊరికే వాడికి ఆట మీద ఆసక్తి ఉంది, దానికోసం భాషలన్నీ నేర్చేసుకుంటాడు. ఎందుకంటే పంజాబీ వాడు భాష వీడు రాకపోతే వాడు వీడితో ఆడడం, వాడి మాట వీడు మాట్లాడేస్తాడు. అందులో మన తెలుగు వాళ్ళకి చాలా విశాల హృదయం ఎక్కువ, అన్ని భాషలను నెత్తి మీద పెట్టుకుంటాం, మన కూడా వదిలేస్తాం మనం. బో మహా ఔదార్యం. అందరికీ డెబ్బై రెండు అంగుళాలు ఉంటుంది ఛాతీ, మనకి ఏడు వందల ఇరవై అంగుళాలు ఉంటుంది ఇక్కడ. మన ఛాతీ కాదు చపాతీ మనది ఇక్కడ. అంత వైశాల్యం అవసరం లేదండి, కాస్త మన భాషను మనం కాపాడుకోవాలి, ఎన్నైనా నేర్చుకోవచ్చు. అందుకని పిల్లలకి ఆ గ్రహణశక్తి ఎక్కువ. అందుకని కఠినమైన శ్లోకాలు, ఇంగ్లీష్లో కూడా కఠినమైన పదాలు, స్పెల్లింగులు అవే నేర్పాలి. అమెరికాలో స్పెల్లింగ్ పరీక్ష పెడతారు దేశం మొత్తం మీద, దేశం మొత్తం మీద చాలా కఠినమైన పదాలు స్పెల్లింగ్ రాయమంటారు. ఆ స్పెల్లింగ్లు బాగా రాసిన వాడిని అధ్యక్ష భవనంలో అధ్యక్షుడు బహుమతి ప్రదానం చేస్తాడు ఆయనకి. అంత గొప్పగా పూజిస్తారు అమెరికాలో. స్పెల్లింగ్, కేవలం స్పెల్లింగ్. ఏదో జకోస్లోవేకియా సిజెడ్ఈసిహెచ్ఓ చాలా గందరగోళంగా ఉంటుంది ఆ స్పెల్లింగ్. అందులో సగం సైలెంటే, ఇంగ్లీష్ భాషలో సగం సైలెంటు, ఇంగ్లీష్ వాడు వైలెంటును. అందుకని ఈ స్పెల్లింగ్ వచ్చినా లేదా స్పెల్లింగ్ పరీక్ష చేసి స్పెల్లింగ్లో ఫస్ట్ వచ్చిన వాళ్ళకి దేశాధ్యక్షుడు బహుమతిస్తాడు. గర్వించాల్సిన విషయం, ఆంధ్రులందరూ గత పది పదిహేను సంవత్సరాలుగా ఆంధ్రులే అందులో ప్రథమ స్థానాన్ని ఆక్రమిస్తున్నారమ్మా. ఎంత తెలివితేటలు ఉన్న వాళ్ళని మనం విదేశాలకి పంపేశాం. ఇక్కడ పనికి మాలిన వాళ్ళమంతా కూర్చున్నాం ఇక్కడ పని లేకుండా. తెలివైన వాళ్ళు అమెరికా వెళ్ళిపోయారు, కష్టపడే వాళ్ళు గల్ఫ్ వెళ్ళిపోయారు, బద్ధకస్తులంతా ఇక్కడ ఉండిపోయారు. ఇక్కడ మన వాళ్ళని మనం రూపొందించుకోవాలి, మన విద్యా వ్యవస్థను మనం మార్చుకోవాలి. యాభై ఆరు అక్షరాలు ఉంటాయి ఖచ్చితంగా. ఆ యాభై ఆరు అక్షరాలని మీరు అటు తిప్పండి, ఇటు తిప్పండి, అల్లులు కలపండి, అచ్చులు కలపండి, సందులు చేయండి, చేస్తేనే పద్యాలన్నీ వస్తాయి. పద్యాలు కవిత్వం ఎక్కడి నుంచి రాదండి. అందుకే కవిత్వం గురించి కావ్యాదర్శంలోనే, దండి కావ్యాదర్శంలోనే ఒక మాట చెబుతారు. రాజశేఖరు రాజశేఖరుని కావ్యమీమాంసలో కూడా చెబుతారు అందమైన మాట. యానేవ శబ్దాన్వయం ఆలపామక యానేవ చార్థాన్వయం ఉల్లిఖామక తైరేవ విన్యాస విశేష భవ్యై సమ్మోహయంతో కవయో జగంతి. ఈ కవులను చూస్తే నాకు చాలా ఆశ్చర్యకరంగా ఉందండి. మనం ఏ శబ్దాలు మాట్లాడతామో అవే వాడతారు, మనం ఏ అర్థాలు చెబుతామో అవే చెబుతారు. కానీ ఆ శబ్దార్థాలను సమ్మేళనం చేసి అద్భుతమైనటువంటి భావాన్ని చెబుతారు. ఈ కవులందరికీ నమస్కారం, కవులందరికీ నమస్కారం అన్నాడు. అదే మాట అదే భావం, అర్థం మార్చడు కవి, శబ్దం మార్చడు. కానీ ఆ శబ్దాన్ని అర్థాన్ని ప్రయోగించే విధానాన్ని దాన్ని పోహళింపు అంటారు. ఆ పోహళింపును బట్టి భావం మారిపోయింది, వెంటనే మన మనస్సు పులకించింది. ఎలాగా ఇప్పుడు ఈ పద్యం చివరిలో చూడండి భావకళ ఎలా ఉంటుందో. ఏ బదియారు పువ్వులందల్లిన పద్యమాల్ భావమాలికల అందముగా గయసేయు తల్లి నా యుల్లమునందు ఒక్క క్షణముండుమా కుంకుమ దిద్దుకొంటకై. ఇది భావకళ అంటే. అమ్మా నువ్వు యాభై ఆరు అక్షరాలతో మేము పద్యాలల్లే శక్తి మాకు ఇస్తున్నావమ్మా, యాభై ఏడు అక్షరం మాకు లేదు, యాభై ఐదు అంటే మేము ఒప్పుకోం. కానీ అదే పువ్వుల్ని అటొల్లి ఇటొల్లి కలిపి విడదీసి చేసి మొత్తం మీద రకరకాల పద్యాలు రాస్తున్నాం. అందుకని నేను నిన్ను ప్రార్థిస్తున్నది ఏమిటంటే ఈ పద్యాలకి ఈ కవిత్వానికి ఒక సార్థకత ఉండాలి కదా, అంటే ఏమిటి నీ దర్శనం అవ్వాలి కదా. అందుకని ఒక్క పని చేయమ్మా, చాలా విహారం చేస్తూ ఉంటావు కదా, ఓసారి బాసర సరస్వతి ఆలయంలో ఉంటావు, వెంటనే విజయనగరం జ్ఞాన సరస్వతి ఆలయానికి వచ్చేస్తావు. మరి ప్రయాణం చేసి చేసి అలసిపోతావు కదా, పైగా ఈ ప్రయాణం చేస్తూ ఉంటే చెమట పడుతుంది కదా, ఆ చెమట కారణంగా నీ కుంకుమ బొట్టు ఏమైనా కిందికి జారిందేమో, కొంచెం జారితే బాగుండదు కదమ్మా, దిద్దుకోవాలి కదా. అందుకని నా యుల్లమునందు ఒక్క క్షణముండు మా కుంకుమ దిద్దుకొంటకై. ప్రయాణం చేసి అలసిపోయావమ్మా, చెమటకి కుంకుమ బొట్టు జారిపోతుంది సరస్వతీమాత, అందుకని ఒక్కసారి ముఖం అద్దంలో చూసుకోవాలి కదా, కుంకుమ బొట్టు దిద్దుకోవాలి కదా. ఆడవాళ్ళు మాటి మాటికి హ్యాండ్ బ్యాగ్ దగ్గర పెట్టుకుని అన్నీ దిద్దుకుంటూ ఉంటారు కదా, నువ్వు స్త్రీవే కదమ్మా, ఎంత అమ్మవారైనా ఆడదే కదా, అందం చూసుకోవాలని ఉంటుంది కదా, బొట్టు దిద్దుకోవాలని ఉంటుంది కదా. అందుకని నా హృదయాన్ని అద్దంగా చేసుకుని ఒక్కసారి చూసుకో తల్లి, ఒక్కసారి చూసుకో తల్లి అంటున్నావు. అది బావ. నా యుల్లమునందు ఒక్క క్షణముండుమా కుంకుమ దిద్దుకొంటకై. నా హృదయాన్ని అద్దంగా చేసుకున్నానమ్మా, ఆ అద్దంలో ఒక్కసారి నీ మొహం చూసుకో అంటే ఇన్ని పద్యాలు చెప్పినందుకైనా నా మనస్సులో ఒక క్షణం శాశ్వతంగా ఉండకూడదా, నేను ఉన్నాను రా అని చెప్పకూడదా, ఎంతసేపు ఇలా అరుస్తూ అరుస్తూ పోవాల్సిందే నా జీవితం అంతా అని ఈ కవి బాధ. దీన్ని భావకళ అంటారు. ఇప్పుడు అదే కుంకుమ, అదే క్షణం, అదే అద్దం. నేను వాడిన కొత్త పదాలు ఏం లేవు. కుంకుమకి కుంకుమ బొట్టనే అర్థం, అద్దానికి అర్థం అద్దం అనే అర్థం, మరి దిద్దుకోవడానికి దిద్దుకోవడం అనే అర్థం. కానీ అవన్నీ కలిపేసరికి ఏమైంది? నా యుల్లమునందు ఒక్క క్షణం ఉండుమా కుంకుమ దిద్దుకొంటకై అంటే ఈ కవి సరస్వతీ దర్శనం కోసం ఎంత తాపత్రయపడుతున్నాడు అనే భావం వచ్చిందా లేదా? అది కవిత్వంలో ఉండే శక్తి. ఆ శక్తిని మనం అందుకునేటువంటి ప్రయత్నం చేయాలి.